Hi friends, welcome to our channel. ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చిన గ్రూప్ వన్ సంబంధించిన అప్డేట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా వీడియో అందరూ ఎండ్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ హాల్ టికెట్లలో స్వల్ప మార్పులు. సో కమ్యూనిటీ వివరాల్లో క్రీమిలేయర్, నాన్ క్రీమిలేయర్ అభ్యర్థులకు ఎస్ఎంఎస్ల ద్వారా తెలిపిన tgpsc. ఇక్కడ చూసినట్టయితే రాష్ట్రంలో ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష హాల్ టికెట్లలో Telangana public service commission tgpsc స్వల్ప మార్పులు చేసింది. కొత్తగా కమ్యూనిటీకి సంబంధించిన creamy layer, non creamy layer, E W S వివరాలను పొందుపరిచింది. ఈ మేరకు సవరించిన హాల్ టికెట్లను సోమవారం మధ్యాహ్నం నుంచి అందుబాటులోకి తీసుకువచ్చింది. హాల్ టికెట్లలో మార్పుల విషయాన్ని tgpsc అభ్యర్థులకు ఎస్ఎంఎస్ల ద్వారా తెలిపింది. అయితే పరీక్ష కేంద్రం ఇతర వివరాల్లో ఎలాంటి మార్పులు లేవు. హాల్ టికెట్లు ఈ నెల ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి tgpsc వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చాయి. సో తొలుత పొందుపరిచిన హాల్ టికెట్లలో కుల వివరాలు పేర్కొన్నప్పటికీ క్రీమిలేయర్, నాన్ క్రీమిలేయర్ వివరాలు లేవు. అయితే మెయిన్స్ ఇంటర్వ్యూల వరకు ప్రిలిమినరీ హాల్ టికెట్ కీలకమని, దీన్ని తుది నియామకాల వరకు భద్రపరచుకోవాలని tgpsc స్పష్టం చేసింది. సో కమ్యూనిటీ వివరాల్లో అదనపు అంశాలు చేర్చినందున అభ్యర్థులందరూ సవరించిన తాజా హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పటికీ ఎవరైనా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఉంటే ఒకసారి మళ్ళొకసారి హాల్ టికెట్ మళ్ళీ కొత్తగా డౌన్లోడ్ చేసుకోండి. సో అందులో మనకు సపోజ్ బీసీ కేటగిరీ అయితే పక్కపంటి ఎన్సీఎల్ అని ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొత్తగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే గత మూడు నెలల్లో తీసుకున్న ఫోటో అతికించాలి. గ్రూప్ వన్ ప్రిలిమినరీ హాల్ టికెట్పై గత మూడు నెలల్లో తీసుకున్న పాస్పోర్ట్ ఫోటోను అతికించాలని కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ విషయాన్ని ఇప్పటికే హాల్ టికెట్పై ముద్రించిన నిబంధనలో స్పష్టం చేశామని, అభ్యర్థులు చదువుకోవాలని సూచించారు. పరీక్షకు వచ్చే ముందుగానే ఫోటో అతికించాలని వివరించారు. హాల్ టికెట్పై అభ్యర్థి సంతకాన్ని ఇన్విజిలేటర్ సమక్షంలో చేయాలన్నారు. ప్రభుత్వం జారీ చేసిన passport, PAN card, voter I D, Aadhaar card, ప్రభుత్వ ఉద్యోగి గుర్తింపు కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ తదితర ఒరిజినల్ గుర్తింపు కార్డులో ఏదైనా ఒకదాన్ని పరీక్ష కేంద్రంలోకి ప్రవేశించే ముందు అక్కడి సిబ్బందికి చూపించాలి అన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఇవి మనకు ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించిన అప్డేట్స్. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. So thanks for watching, thank you.